మహాకుంభమేళాలో ఇప్పటి వరకు కూడా సుమారుగా ముప్పై ఒక్క కోట్ల మంది పైగానే పుణ్యస్థానాలు ఆచరించినట్టుగా అధికారిక లెక్కలు తెలియజేస్తున్నాయి. ఒక మౌని అమావాస్య రోజునే పది కోట్ల మార్కు దాటింది. అయితే ఈరోజు వారాంతపు సెలవు రోజు, ఆదివారం కాబట్టి సమీపంలో ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. మనం ఇక్కడ ప్రస్తుతం సంగం ఘాట్లో ఉన్నాం. వసంత పంచమి, సరస్వతీదేవి ఉద్భవించిన రోజు. గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులు కలిస్తేనే త్రివేణి సంగమం. సరస్వతి నది అంతర్లీనంగా ఉన్నటువంటి ప్రాంతం అవడం ఈ మహాకుంభమేళాలో, అందులోనూ నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చేటువంటి ఈ మహాకుంభమేళాలో సరస్వతి నది అంతర్లీనంగా ప్రవహిస్తున్నటువంటి ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్థానం ఆచరించినట్టయితే సరస్వతి కటాక్షం ఉంటుందనేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి అంశం ఉంది. మూడవ తారీఖు వసంత పంచమి రోజున పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తున్నారు Kumbhmela నిర్వాహకులు. ఆంక్షల వరకు పెంచారు, గతంలో కంటే ఆంక్షలు పెంచారు. మరోవైపు ప్రధానంగా ఎక్కువగా ఇక్కడ గంగాహారతి చాలా ప్రాచుర్యమైనది. అయితే గంగాహారతిని ఇక్కడ ఉన్నటువంటి ప్రయాగరాజ్ ఘాట్లో కానీ వారణాసి ఘాట్లో కానీ ఐదవ తారీఖు వరకు కూడా గంగాహారతిని రద్దు చేశారు. సెక్యూరిటీ పరంగా కూడా అనేక ఆంక్షలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, Kumbhmela నిర్వాహకులు ఏర్పాటు చేశారు. రహదారిలో వన్ వేని కొనసాగిస్తున్నారు. ఎక్కడికక్కడ ఘాట్ల వద్ద బార్కెట్లు ఏర్పాటు చేసి సింగిల్ లైన్ లేదా డబల్ లైన్ ఈ విధంగానే ఘాట్లలోకి పంపిస్తున్నారు. డ్రోన్ల ద్వారా పరిస్థితిని సమీక్షిస్తూ ఘాట్లో ఉన్నటువంటి రద్దీ తగ్గట్టుగా అప్పటికప్పుడుగానే కొన్ని నియమాలు మార్చి జనాలను పంపించడం, భక్తుల్ని పంపించేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఘాట్లలోకి వచ్చినప్పుడు ఎక్కడా కూడా జారిపోయేటువంటి అవకాశం లేకుండా ప్రత్యేకమైనటువంటి నాన్ స్కిడ్ సంచులను వినియోగించి కొన్ని మట్టి బస్తాలను ఘాట్లో ఏర్పాటు చేశారు. పారిశుద్ధ్య కార్మికులు నిరంతరం కూడా ఘాట్లో ఒక క్లీన్ అండ్ గ్రీన్ వ్యవస్థ ఉండే విధంగా పనిచేస్తున్నారు. Kumbhmela వసంత పంచమి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా Kumbhmela నిర్వాహకులు పూర్తి చేశారు.
एक्चुअली बारह साल बाद जो ये कुंभ आया है, इसमें जो तीस करोड़ लोग हैं, ये अच्छे से सुचारू रूप से Kumbhmela का पूरा दर्शन करें और स्नान करके घर को लौटें। ये इसलिए सरकार ने बहुत सारे अरेंजमेंट कर रखे हैं। और स्वच्छता की जहाँ बात है, वहाँ पे सरकार द्वारा और पब्लिक द्वारा बहुत अच्छा मतलब अरेंजमेंट हुआ है। लोग लोगों का बहुत पूर्ण सहयोग भी है। और ऐसे ही हर छः साल बाद, बारह साल बाद आ, आएगा और ऐसे ही व्यवस्था आगे बनी रहे, यही हम लोग का आशा है। और सरकार को भी बहुत बहुत धन्यवाद कि ये कुंभ इतना अच्छा सा अरेंजमेंट करने के लिए।
We are very excited for this. इतना अच्छा व्यवस्था है यहाँ, इतनी अच्छी फ्री सेवा मिली है वर्ष की। योगी जी, मोदी जी सबने बहुत अच्छे से व्यवस्था कर रखी है। हमें बहुत अच्छा लगा, हम बहुत ज़्यादा खुश हैं।
మేము ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చామండి. ముప్పయో తారీఖు అక్కడి నుంచి ముప్పై తారీఖు నుంచి ఒక రకమైన మానసికమైన సంతోషాన్ని అనుభవిస్తున్నాం. గంగా నది పరిహారం పరివాహ ప్రాంతమంతాను చాలా పవిత్రంగా ఉంది. ఇక్కడ ఎంతమంది స్నానం చేసినా కూడాను చాలా స్వచ్ఛంగానే అనిపిస్తున్నాయి నీళ్లు. ఈ గంగా నదిలో ఎవరైతే ఈ టైంలో పుణ్యస్నానం చేస్తారో వాళ్ళకి అంతా శుభాలే జరుగుతాయని ఒక నమ్మకం. దాంతో మేమందరూ కూడా తరలి వచ్చాము. గవర్నమెంట్ వారు చాలా చక్కగా నీట్ అండ్ క్లీన్ అన్ని సదుపాయాలతో చాలా శుభ్రంగా ఉంది. మేమందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నామండి.